తులా రాశి వారికి ప్రధానంగా చూసినట్లయితే వ్యవసాయ రంగంలో ఉండేటటువంటి వారికి అభివృద్ధికరంగా ఉంటుంది ఈ పక్షం రోజులు. ధన సంబంధమైనటువంటి విషయాలలో లాభాలను పొందుతూ ఉంటారు. మీరు చేసినటువంటి పెట్టుబడులకు ధన అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. అంటే మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో ఎక్కువగా పెట్టుబడులు పెడుతూ ఉంటారు. వ్యవసాయం ద్వారా రాబడులను సంపాదిస్తూ ఉంటారు ఈ కాలంలో. కానీ దీనికి తగినటువంటి వ్యయాలు కూడా అవడానికి అవకాశం ఉంటుంది. మానసికంగా ధైర్యంగా ఉండండి ప్రధానంగా. ఎందుకు అంటే కొన్నిసార్లు పరిస్థితులు తారుమారయి మీ యొక్క పెట్టుబడి పెట్టినటువంటి ధనం రాకపోవడం వల్ల ఖచ్చితంగా వస్తుంది, కానీ ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆలస్యమైన చోట మీకు మానసికంగా దిగులు అనేటటువంటిది ప్రబలుతుంది. కాబట్టి తులారాశి వారు ఈ కాలంలో ఎక్కువగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటి ఐదు రోజులు అనుకూలంగా కనిపిస్తూ ఉంటుంది. తరువాత పది రోజులు వచ్చేటప్పటికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ప్రధానంగా ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలలో కానీ, ధన సంబంధమైనటువంటి విషయాలలో కానీ, గృహస్థాశ్రమ ధర్మంలో ఉండేటటువంటి వారు మీ మీ కుటుంబ సభ్యులతో, భార్య భర్తలతో ఇబ్బందులు కలగకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి.